నాలుగేళ్ల తర్వాత విద్యా కమిటీ చైర్మన్లకు మోక్షం. కొత్త ప్రభుత్వం రాగానే విద్యపై ప్రత్యేక దృష్టి సారించింది. పాలమూరు జిల్లా వ్యాప్తంగా 833 పాఠశాలల్లో ఎన్నికలు. ప్రైమరీ, అప్పర్ ప్రైమరీ, హై స్కూల్స్తో పాటు కేజీబీవీ పాఠశాలలు ఉన్నాయి. చైర్మన్ల ఎన్నికలకు శనివారం నోటిఫికేషన్ జారీ. ప్రతి పాఠశాలలో హెచ్ఎంలు ఈ నోటీసుల్ని జారీ చేశారు. వీటిని నేరుగా విద్యార్థుల తల్లిదండ్రులకు అందజేశారు. నోటిఫికేషన్ రాగానే పోటీ చేసేందుకు గ్రామాల్లో ఒక్కసారిగా వేడెక్కిన వాతావరణం. దక్కించుకునేందుకు ఎవరికి వారే ముమ్మర ప్రయత్నాలు. ఓటింగ్లో పాల్గొనే వారంతా ఈ నెల 22లోగా నమోదు చేసుకోవాలి. వీరంతా ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థుల తల్లిదండ్రులై ఉండాలి. ఈ నెల 24న ఓటింగ్లో పాల్గొనే తల్లిదండ్రుల జాబితా. వీరే ఎన్నికల రోజు ఓటింగ్లో పాల్గొనాల్సి ఉంటుంది. ఈ నెల 29న ఎన్నికలు. అన్ని ఏర్పాట్లను పకడ్బందీగా చేయాలని ఆదేశాలు జారీ చేసిన డిఈఓ రవీందర్.
సో పాఠశాల యాజమాన్య కమిటీకి సంబంధించి ఎన్నికలు ప్రకటించడం జరిగింది. ఈరోజు నోటీస్ విడుదల చేయడము, తర్వాత పేరెంట్స్కి అందరికి కూడా నోటీస్ పంపించడము, అంతేకాకుండా ఈ ఎన్నికల్లో ఒకటి పాల్గొనేటువంటి వాళ్ళ ప్రాబబుల్ లిస్ట్ అంతా కూడా ఈరోజు డిస్ప్లే చేయడం జరుగుతుంది. దానిపైన ఎవరికైనా తల్లిదండ్రులకు అభ్యంతరాలు ఉన్నట్లయితే 23వ తారీఖు సాయంత్రం వరకు ఇవ్వచ్చును. ఆ తర్వాత 24వ తారీఖు నాడు ఫైనల్ లిస్ట్ అంతా కూడా, తల్లిదండ్రుల యొక్క లిస్ట్ అంతా కూడా ప్రకటించడం జరుగుతుంది. ఆ తర్వాత 29 నాడు ఎన్నికలు నిర్వహించడం జరుగుతుంది. మన మహబూబ్నగర్ జిల్లా లోపల ప్రైమరీ, తర్వాత అప్పర్ ప్రైమరీ, తర్వాత హై స్కూలు, కేజీబీలు అన్నీ కలిసి 833 పాఠశాలలు ఉన్నాయి. ఈ అన్ని పాఠశాలల లోపల 29వ తారీఖు నాడు ఎన్నికలను నిర్వహించడం జరుగుతుంది. ప్రతి తరగతి నుంచి ఒక ముగ్గురిని మెంబర్స్ని ఎన్నుకోవడం జరుగుతుంది. ఆ రకంగా ఆ మెంబర్స్ అంతా కూడా కలిసి చైర్మన్, ఎస్ఎంసి చైర్మన్, తర్వాత ఎస్ఎంసి వైస్ చైర్మన్ ఎన్నుకోవడం జరుగుతుంది. వీళ్ళ యొక్క కాల పరిమితి 2 సంవత్సరాలు ఉంటుంది. సో వీళ్ళందరూ కూడా ఈ రకంగా ఎన్నిక కాబడ్డటువంటి మెంబర్స్ అయినా, లేదంటే వైస్ ప్రెసిడెంట్ అయినా, ప్రెసిడెంట్ అయినా, లేదా కోఆప్షన్ మెంబర్స్ అయినా కూడా వీళ్ళందరూ కూడా పాఠశాల అభివృద్ధి కోసం పనిచేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా పిల్లలకందరికీ కూడా మౌలిక వసతులు కల్పించడమే కాకుండా మంచి గుణాత్మకమైన విద్యను అందించడానికి వీళ్ళందరూ కూడా కృషి చేయాల్సి ఉంటుంది. కాబట్టి జిల్లాలో ఉన్నటువంటి తల్లిదండ్రులు, తర్వాత ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు అందరూ కూడా GO 41 ప్రకారంగా సో అన్ని పాఠశాలల లోపల పాఠశాల యాజమాన్య కమిటీలని నియామకం చేయాల్సిందిగా నేను ఈ వేదిక ద్వారా మీకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.